Hello అందరికీ, welcome to Shri Durga Vastralaya అండి. హ్యాపీ ఎలక్షన్స్ అండి. గెలిచిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్, ఓడిపోయిన వాళ్ళకి better luck for the next time. ఇవాళ మన వీడియోలో డిఫరెంట్, యాక్చువల్గా అందరూ ఇన్స్టాలో ట్రెండ్ అవుతుంది, ఆన్లైన్లో కూడా చాలా ట్రెండ్ అవుతుంది. KALAMKARI ప్యాటర్న్లో సిల్క్, మనకి ఇది సాఫ్ట్ సిల్క్ మెటీరియల్లో KALAMKARI డిజైన్తోని ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. సో ఇవి నేను ఆర్డర్ పెట్టాను, వస్తాయి. అంటే దీనికి blue border, red border, self border అలా వస్తాయి. సో ప్రస్తుతానికి నేను ఒక శాంపుల్ చూపించడానికని నేను ఒకటి ఆర్డర్ పెట్టాను. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఓకేనా. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది ఈ శారీ కాస్ట్ వచ్చేసి 999 అండి. అది శాంపుల్కి చూపించాను. ఇవాళ మనం డోలా క్రేప్ sarees చూద్దాం. డోలా క్రేప్లో ఇప్పుడు ఈ ఫెస్టివ్ సీజన్కి ఇవే ట్రెండింగ్ అండి. ఇంకా ఇందులోనే మీకు ప్యాటర్న్స్ వస్తాయి. సో చూడండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కంచి బార్డర్తోని KALAMKARI గ్యాప్ బార్డర్లో Kalamkari digital print, overall bandhani అండి. ఈ sarees ఇప్పుడు ట్రెండింగ్ అండి. ఇంక ఇప్పుడు ఆల్మోస్ట్ అందరి దగ్గర కూడా స్టాకప్ అయిపోయాయి. సో ఈ sarees cost వచ్చేసి 3300, హైదరాబాద్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మనం ఫస్ట్ చూసిన శారీ కాంబినేషన్ వచ్చేసి purple with pink. Next combination beautiful bottle green with red. చాలా అంటే చాలా బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చి red with purple, red with purple. Sarees cost 3300, హైదరాబాద్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇలా ఇదే డోలా క్రేప్లో ఇది ఇంకొక శారీ స్టాకప్ అయిందండి. Beautiful mustard yellow with dark brown shade అండి. చాలా బ్యూటిఫుల్ ఉంది శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చి మనకి 3250. యాక్చువల్గా డోలా క్రేప్ sarees మన వీడియోలో 2900, 2800, 2600లో కూడా మనం సేల్ చేసాము. ఇది ఇంకొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అండి, అంటే ఫ్యాబ్రిక్ వైజ్, డిజైన్ వైజ్, అందుకే ఇది కొంచెం ప్రీమియం రేంజ్లో 3250. ఇంకొక శారీ కాంబినేషన్ చూద్దాము. నేను ఇందాక అన్నాను కదా, మన ఛానల్లో మన స్టోర్లో ఇంకొక డోలా క్రేప్ 2950కి సేల్ చేసామని, అందులో ఇదొకటి స్టాక్ మిగిలిందండి. అంటే ఇది బ్యూటిఫుల్ బర్డ్స్ ప్యాటర్న్లో డిజిటల్ ప్రింట్లో కంచి బార్డర్. ఇది లైట్ క్రీమ్ పిస్తా క్రీమ్ కలర్కి మస్టర్డ్ ఎల్లో బార్డర్ అండి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2950. సో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి.
500 సబ్స్క్రైబర్స్కి ఇంకొక 20 మెంబర్స్ దూరంలో ఉన్నామండి. త్వరగా మీరు సబ్స్క్రైబ్ కొట్టేసేసి, లైక్ కొట్టేసి, షేర్ చేసేయండి. We will just celebrate our 500 subscribers thing అండి. Thank you for watching.